Hi friends, welcome back to my channel Bhavani's beautiful home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ సెక్షన్ చెప్పండి. సారీ అండి, ఈ వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే టైం కుదరట్లేదు. ఇంకా స్టిచ్చింగ్ వర్క్ మీద పడిపోయి టైం కుదరట్లేదు. సో ఇంకా ఈ వీడియో కూడా షూట్ చేసి ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అయిపోయింది. ఇంకా ఇదైతే మేము హనుమాన్ మూవీకి వెళ్ళామండి ఏఎంఆర్ ప్లానెట్లో. సంక్రాంతి అయిపోయాక ఒక ఫిఫ్టీన్ డేస్కి అలా వెళ్ళాము. అంటే ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అయిపోయింది వీడియో కూడా షూట్ చేసి. రోజు పెట్టేద్దాం అనుకుంటున్నాను, అసలు టైం కుదరకపోవడం వల్ల ఇంకా పెట్టడం కుదరలేదు. ఇంక ఇప్పుడైతే వచ్చేసాము ఆల్రెడీ మేము ఏఎంఆర్ ప్లానెట్కి. హనుమాన్ మూవీ అయితే మీరు ఎంతమంది చూసారని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా బాగుంది మూవీ అయితే. ఇంకా చూడని వాళ్ళు ఉంటే నాకు తెలిసి థియేటర్లో ఇంకా ఉందో లేదో కూడా తెలియదు, ఐడియా లేదు. ఇంకొన్ని రోజులు అయితే ఓటీటీలోకే వచ్చేస్తుంది కావచ్చు. ఇంకా మేము వెళ్ళినప్పుడు అయితే అది రిలీజ్ అయ్యి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతున్నట్టుంది అంతే. సంక్రాంతి టైంలోనే కదా రిలీజ్ అయింది, ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయినట్టుంది అప్పటికైతే. ఇంకా అంతకుముందే వెళ్దాం అనుకున్నాం, అసలు రిలీజ్ అయిన స్టార్టింగ్లోనే వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంకా సింగిల్ స్క్రీన్స్లో ఉన్నాయి లేవు కదండి చిన్న థియేటర్స్లో, ఇంకా అన్నీ మల్టీప్లెక్స్లోనే ఉన్నాయి. అంటే ఇంకా నేనైతే మనీ వేస్ట్ చేయడానికి అంతగా ఇష్టపడను. ఇంకా మూవీ చూడడానికి ఏదైనా ఒకటే కదా అని నా ఉద్దేశము. ఇంకా అందుకే వస్తుందేమో మామూలుగా చిన్న థియేటర్స్కి వస్తుందేమో అని అనుకున్నాము, సింగిల్ థియేటర్ సింగిల్ స్క్రీన్ వాటికి. కానీ ఆ మూవీ అయితే ఇంకా రాలేదు. ఇంకా మా పిల్లలు అయితే ఎప్పుడు ఎప్పుడు అని టార్చర్ పెడుతున్నారు వెళ్దామని. ఇంకా అందుకే సరే అని చెప్పేసి ఇంకా పిల్లల కోసమని మల్టీప్లెక్స్కే వెళ్ళాల్సి వచ్చింది లాస్ట్కి. ఇక్కడైతే కింద ఒక ట్రైన్ ఉందండి పిల్లలు ఆడుకోవడానికి జనరల్గా. మేబీ దీనికి టికెట్ ఉంటుంది కావచ్చు, నేనైతే ఏం అడగలేదు. ఇంకా అదైతే ప్లానెట్ ఇట్లా ఏఎంఆర్ ప్లానెట్ మొత్తం తిరిగి చూపిస్తుంది. దానికి ట్రాక్ ట్రాక్ లాగా ఏం లేదండి, జస్ట్ కార్ డ్రైవ్ చేసుకున్నట్టు టైర్స్ మీద వెళ్ళిపోతుంది. ఇంకా మేమైతే పైకి వెళ్ళిపోతున్నామండి. మాకైతే స్క్రీన్ త్రీలో వచ్చింది మూవీ. ఇంక ఇక్కడ మేము ఎందుకు నవ్వుతున్నామంటే మా పెద్ద మా చిన్న బాబు నేను వెనకాల నడుస్తుంటే నేను ఏదో ఫోన్లో చూస్తుంటే సడన్గా వాడు వేరే ఆమె చేపట్టుకుని వెళ్ళిపోతున్నాడు నేను అనుకొని, సో అందుకే నవ్వుతున్నాము. వెనకాల నుంచి నేను వెళ్ళి ఏ ఎటు వెళ్తున్నావు అంటే ఇంకా అప్పుడు చూసి అప్పుడు నవ్వుతున్నాడు నెత్తి గోక్కుంటూ. అందుకే ఇక్కడైతే మేము నవ్వుతున్నామండి. ఇంక ఇక్కడ పైకి వచ్చేసాం మేము. ఇంకా షాపింగ్ ఇదంతా ఆల్రెడీ మూవీకి అయితే లేట్ అయిపోతుంది, షాపింగ్ ఏమన్నా ఉంటే తర్వాత చేసుకుందాం అని చెప్పేసి డైరెక్ట్ థియేటర్స్లోకి వెళ్ళిపోతున్నాం మేము. మామూలుగా ఏ థియేటర్కైనా నేను వెళ్ళేసరికి మూవీ టైటిల్ స్టార్ట్ అయిపోయి ఒక్కోసారి మూవీ కూడా స్టార్ట్ అయిపోతుంది. కానీ ఈ సినిమాకి మాత్రం నేను ఖచ్చితంగా నేషనల్ యాంథమ్ వచ్చేలోపు వెళ్ళిపోవాలి అని అనుకున్నాను. ఇంకా నేను అనుకున్నట్టు జరిగింది. మేము జస్ట్ వెళ్ళాము, ఇంకా సీట్లో కూడా కూర్చోలేదు. వెళ్తున్నామంటే నేషనల్ యాంథమ్ స్టార్ట్ అయిపోయింది. అసలు ఏం మిస్ కావద్దు, ఒక సెకండ్ కూడా మిస్ కావద్దు మూవీ అని అనుకున్నాం మేమైతే. అలాగే జరిగింది. ఇంకా అందుకే మేము నవ్వుతున్నాం. ఇక్కడ మా పిల్లలు వేరే బా వేరే ఆమె చేయబట్టుకొని పోతుందని చెప్పాను కదా, అందుకే నవ్వుతున్నాము. ఇక్కడ చాలా చాలా షాప్స్ అయితే ఉన్నాయండి. ట్రెండ్స్ కానీ గో కలర్స్ ఇలా సపరేట్ సపరేట్ బ్రాండ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇంకా నేనైతే లోపలికి ఏం వెళ్ళలేదు అసలు, అంటే బట్టల షాప్లోకి అయితే వెళ్ళలేదు. పిల్లల బొమ్మలు తీసుకున్నారు కొన్ని, బొమ్మల దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ కొన్ని సామాన్ తీసుకున్నాము. అలాగే ఫుడ్ కోర్ట్కి వెళ్ళి లంచ్ చేయించాము. అంత మూవీ అయిపోయింది తర్వాత మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ షోకి అండి, మ్యాట్నీ షోకి. ఇంకా అందుకే మూవీ అంతా అయిపోయాక స్నాక్స్ లాగా తినిపించేసి ఇంకొచ్చేసాం. ఫుడ్ కోర్ట్లో కూడా సపరేట్ పిజ్జా కోసం సపరేటు, మోమోస్ అలా separate separate Pizza World, Pizza Hut, K F C అలా సపరేట్ సపరేట్ షాప్స్ ఉన్నాయి ఫుడ్ కోర్ట్లో కూడా. ఇంకా మేమైతే మోమోస్ తీసుకున్నాము, అలాగే ఒక పిజ్జా తీసుకున్నాము. ఇది మార్కెట్ నైంటీ నైన్ కనిపిస్తుంది అండి పైన పేరు. ఇంకా అందులోకి వెళ్ళామండి నేను, సామాను ఏమన్నా ఉంటే ఏమో కావాల్సినవి అని చెప్పేసి నైంటీ నైన్ రూపీసే కదా అని చెప్పేసి వెళ్ళాము. కానీ అందులో నైంటీ నైన్ కూడా లేవండి, నైంటీ నైన్ ఉన్నాయి, వన్ నైంటీ నైన్ ఉన్నాయి, వన్ నాట్ నైన్ అట్లా చాలా రేంజెస్లో కూడా ఉన్నాయి. అన్నీ అయితే వన్ నైంటీ నైన్లో లేవు. ఇంకా మూవీ అయిపోయిన తర్వాత మీకు ఫుడ్ కోర్ట్లో ఇప్పిస్తాను, కానీ ఇంటర్వెల్లో మాత్రం ఏం అడగొద్దని ముందే చెప్పాను. ఎందుకంటే మనకు తెలిసినే కదండి మల్టీప్లెక్స్లో ఎలా ఉంటాయో రేట్స్. అసలు చిన్న పాప్కార్న్ తీసుకున్నా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటున్నాయి. ఇంకా అది పిల్లలకు తిన్న ఫీలింగ్ ఉండదు, ఇంకా అంత కాస్ట్ పెట్టాలి, అందుకే ముందే చెప్పేశాను. ఇంకా సరే అన్నారు. మా పిల్లలు అయితే చాలా చాలా గుడ్ బాయ్స్ అండి, ఎలా చెప్తే అలా వింటారు. కొందరు పిల్లలు అయితే లేదు నాకు ఖచ్చితంగా కావాలి అని అంటారు కదా, ఇంకా మా పిల్లలు అయితే అలా కూడా అడగలేదని ఫస్ట్ చెప్పిన తర్వాత ఇంటర్వెల్లో ఇంకా మేము బయటకు కూడా వచ్చాము, పిల్లలు వాష్రూమ్స్ అన్నారని. ఇంకా అప్పుడు కూడా బయట ఫుడ్ స్టాల్స్ అవన్నీ చూసినా కూడా వాళ్ళు ఏం అడగలేదండి, నేను ముందే చెప్పాను కాబట్టి. ఇంకా మేమైతే స్క్రీన్లోకి ఎంటర్ అయిపోయాము. ఇంకా నేషనల్ అంతం అయితే ఇంకా కూడా స్టార్ట్ కాలేదండి, మేము వెళ్ళిన తర్వాతనే స్టార్ట్ అయింది. ఇక్కడైతే టికెట్ కాస్ట్లు అయితే ఎక్కువ లేవండి. అంటే నార్మల్గా మల్టీప్లెక్స్ అంటే స్టార్టింగ్ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఉంటాయి కదండి, ఇదైతే టూ హండ్రెడ్ ప్లస్ నుంచి ఉన్నాయండి. ఇంకా అందుకే మేమైతే ఇదే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా ఇంటర్వెల్లో బయటకు వచ్చామండి మేము. జస్ట్ చిన్న పిక్స్ దిగుతున్నాము కదా, ఇక్కడ స్టార్టింగ్లో దిగడానికి టైం లేకుండా అండి, మూవీ ఎక్కడ స్టార్ట్ అయిపోయిందని తొందరగా తొందరగా వెళ్ళిపోయాము. ఇంకా స్క్రీన్కి టికెట్ కాస్ట్ తక్కువ అని చెప్పాను కదండి, అలా అయినా స్క్రీన్స్ అయితే బాగున్నాయండి, అన్నీ ఉన్నట్టే సీటింగ్, అన్ని మల్టీప్లెక్స్లో ఉన్నట్టే సీటింగ్ కూడా బాగుంది. కాస్ట్ తక్కువ పెట్టాం కదా అని ఇక్కడ ఫీ ఇట్లా ఫెసిలిటీస్ మాత్రం తక్కువ ఉన్నట్టయితే ఏం లేదండి, అన్నిట్లానే అనిపించింది నాకు. ఇక్కడైతే కొద్దిసేపు మూవీ స్టార్ట్ అవడానికి టైం ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ సోఫా మీద కూర్చున్నాము.
ప్యానల్స్ ను పెట్టడం అయితేనేమి, ప్రతి క్లాస్ రూమ్ ను డిజిటైజ్ చేయడం అయితేనేమి, డిజిటైజ్ చేయడం వల్ల పిల్లలకు సులభంగా అర్థమయ్యేట్టుగా పాఠాలు చెప్పించడం అయితేనేమి.
తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం కు, ఇంగ్లీష్ మీడియం ఒకటే పిల్లలందరూ కూడా ప్రపంచం పోటీతో మన పిల్లలు ముందడుగులో ఉండాలి అని చెప్పి టోపులు తీసుకొచ్చి మూడవ తరగతి నుంచి మన బడుల్లో ఒక సబ్జెక్ట్ గా దాన్ని తీసుకొచ్చి ఆ పేద పిల్లల బంగారు భవిష్యత్ కోసం పాకులాడించండి. ఇవన్నీ కూడా మొట్టమొదటిసారిగా ఈ రోజు మీ బిడ్డ పరిపాలనలో ఈ రోజు ప్రతి స్కూల్లోనూ కూడా కనిపిస్తాం.
మూవీ అయితే అయిపోయిందండి. ఇంకా మేము బయటకు వచ్చేసాము. ఫుడ్ కోర్ట్లోకి అయితే ఇంకా వెళ్ళలేదు, చిన్న దారిలోనే షాపింగ్ కదని చెప్పేసి ఫుడ్ కోర్ట్ ఏమో కింది ఫ్లోర్కి వెళ్ళాలి, అందుకే ఈ షాపింగ్ చేసుకొని అలాగే వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక్కడ షాపింగ్ అయితే చేస్తున్నామండి. మార్కెట్ నైంటీ నైన్ చెప్పాను కదండి, అందులోకి అయితే వెళ్ళాము. లైట్గా షాపింగ్ చేసాము. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే బయట నైంటీ నైన్ అనిపించింది కానీ లోపలైతే కాస్ట్ ఎక్కువనే అనిపించాయండి.
ఇదంతా కిచెన్ ఐటమ్స్ ఎటు వరకు పిల్లలాడే బొమ్మలు.
కాదు ప్లేట్లు
అంటే దగ్గర తింటారా? చెత్త చెత్త అసలు ఎట్లా ఉంది? చెత్త చెత్త ఏందా సాల్ట్ కానీ
సాల్టా? అదే డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని సాల్ట్ పేపర్కి.
లంచ్ బాక్స్ అది పెట్టి
వామో గ్లాసా?
మరి
మీకు బాక్స్ల కోసం తీసుకుందాం అనుకున్నా, ఈ గ్లాస్ ఏది స్టీల్ అనుకున్నాను, ఇది కూడా గ్లాసు గ్లాస్.
నేను కూడా అదే అనుకున్నా. గ్లాస్ గ్లాస్
ఎంత క్యూట్గా ఉంది. వీటి కోసం డబ్బాన పట్టుకొచ్చి ఎండాలనుకుంటుందేమో. ఇది తీసుకున్నామా? సౌండ్ వచ్చేది. కాస్ట్ ఉందా?
తీసుకుంటారా?
కాస్ట్ చూస్తున్నా. ఫోర్ హండ్రెడా? మీషోలో ఇంకా తక్కువనే వస్తాయి.
తర్వాత అయితే పిల్లలు ఇక్కడ గేమ్స్ ఆడతానన్నారండి. ఇక్కడ టికెట్ తీసుకున్నాము. ఫైవ్ హండ్రెడ్కి టికెట్ అంట. దాంట్లో ఫోర్ ఎయిటీ రూపీస్ ఏమొస్తాయంట. ఫోర్ ఎయిటీ పాయింట్స్కి మనం ఎంత ఎంత ఎన్ని ఆడుకుంటే అన్ని ఆడుకోవచ్చు అంట. ఒకవేళ మిగిలినా కూడా మనము త్రీ మంత్స్ ఏమో సిక్స్ మంత్స్ చెప్పారండి. ఆ వ్యాలిడిటీ లోపు మనం అది కంప్లీట్ చేసుకోవచ్చు అంట. ఫోర్ ఎయిటీ రూపీస్ ఏంటండి, జస్ట్ ఒక త్రీ గేమ్స్ ఆడితే అయిపోతాయి. ఇంకా దానికి మళ్ళీ రావాలని మేము అనుకున్నాము. ఇంక ఇక్కడైతే పిల్ల కార్డు తీసుకున్నాం మేము. కార్డు తీసుకుని పిల్లలు అయితే గేమ్స్ ఆడడానికి స్టార్ట్ అయిపోయి రెడీ అయిపోయారు.
ఇదేమో విఆర్ అండి, వర్చువల్ రియాలిటీ. ఇంకా ఇది పిల్లలకి ఇది గేమ్ ఆడిపిద్దామని నాకు చాలా అనిపించిందండి. వాళ్ళు ఎక్కితే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి కదండి, అవి క్యాప్చర్ చేయొచ్చు మంచిగా అని అనుకున్నాను. ఇంకా ఇది ఇది నేను చూసేలోపు మా వారు వేరే దగ్గర టికెట్ తీసుకున్నారు. ఇంకా అక్కడే పాయింట్స్ అన్నీ అయిపోయాయి, ఇంకా దీనికి మిగిలలేవు పాయింట్స్. ఇంకా మళ్ళీ కార్డు తీసుకోవడం ఎందుకు, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఏమైతే చూ వర్చువల్ రియాలిటీ పిల్లలకైతే ఆడిపించలేదు. ఇక్కడ మా వారైతే కార్డు తీసుకుంటున్నారండి. దాని డీటెయిల్స్ అంటే కార్డు వైజ్ ఉంటుందంట. ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటే ఫోర్ ఎయిటీ వస్తుందంట. అలాగే థౌజండ్ తీసుకుంటే nine hundred plus nine fifty plus ఏమో వస్తుందండి. అంటే దాని వ్యాలిడిటీ కూడా పెరుగుతుంది, one year, six months, two years అలా. ఇంకా మనం తీసుకున్న దాన్ని బట్టి ఫైవ్ థౌజండ్ వరకు కూడా అలా కూడా ఉన్నాయి. ఇంకా మేమైతే జస్ట్ వన్ టైం అని చెప్పేసి ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాము. ఫస్ట్ అయితే ఈ కార్ ఎక్కించామండి. వీళ్ళ ఈ కార్ అనేది వీళ్ళ కంట్రోల్లోనే, అంటే ఈ అబ్బాయి ఉన్నాడు కదా నేర్పించే అబ్బాయి, తన కంట్రోల్లో ఉంటుందేమో అని మేము అనుకున్నాము. కానీ వీళ్ళే డ్రైవ్ చేసుకోవాలంట పిల్లలే. ఇంకా పిల్లలు ఎలా డ్రైవ్ చేస్తారో ఏమో అని నేను టెన్షన్ పడ్డారు. ఎందుకంటే సైడ్కి బార్డర్స్ టూ సైడ్సే ఉన్నాయి, అటు సైడ్ లేవు, టూ సైడ్స్ లేవు. ఇంకా అటు సైడ్ వాల్ ఉందని బార్డర్స్ పెట్టలేదు. సో వెళ్ళి దానికి మొత్తం ఇలా ఢీకొంటున్నాయి. ఇంకా పిల్లలు భయపడతారేమో అని అనుకున్నాను, ఎలా డ్రైవ్ చేస్తారో ఎలా కంట్రోల్ చేసుకుంటారో అనుకున్నాను. చాలా బాగా ఆడారండి. ఇంకా ఇందులో నేను అది కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇగోండి మా పిల్లలు అయితే ఎక్కుతున్నారు. ఫస్ట్ ఇద్దరు ఒకటే దాంట్లో ఎక్కారండి. ఇంకా తను వచ్చేసి ఇంకా నడిపించే అబ్బాయి ఉంటాడు, తను వేరే వేరే దాంట్లో ఎక్కుమన్నాడు. ఎందుకంటే ఒకటే స్టీరింగ్ ఉంటుంది కదండి, ఒకరే డ్రైవ్ చేయడానికి వీలు ఉంటుంది, ఇంకొకరు ఒట్టి కూర్చోవడం ఎంజాయ్మెంట్ ఉండదు కదా. ఇంకా సరే అని చెప్పేసి వేరే దాని మీద కూర్చున్నాడు. ఇద్దరికి టికెట్ తీసుకున్నానండి నేను. ఒక దాంట్లో కూర్చోబెడితే ఒకరికి టికెట్ తీసుకుంటే సరిపోతుంది, కొద్దిసేపు ఒకడు కొద్దిసేపు ఒకడు డ్రైవ్ చేస్తాడు అని నేను అనుకున్నాను. కానీ అలా కుదరదంటే ఇద్దరికి తీసుకోవాల్సిందంటే. అందుకే ఇంకా వేరే దాంట్లో కూర్చోపెట్టాడండి తనైతే. ఇంకా అనుకోకుండా పిల్లలకి కార్ కలర్స్ కూడా మా చిన్నోడికి బ్లూ ఫేవరెట్, మా పెద్దోడికి రెడ్ ఫేవరెట్. ఇంకా వాళ్ళిద్దరికి అనుకోకుండా కలర్స్ కూడా అవే కార్స్ వచ్చాయి. ఇంకా ఇందులో అయితే ఫుల్ రేసింగ్ ఏం పెట్టట్లేదండి, ఫుల్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. లాస్ట్ వీడియోలో అయితే వీళ్ళు రేసింగ్ చేసింది మొత్తం పెట్టానండి, కావాలంటే అది చూడండి.
అలా రౌండ్లో తిరుగుతారు.
తర్వాత బాస్కెట్బాల్ ఆడుతున్నాడండి. ఇంకా లాస్ట్ ఇవి కొద్దిసేపు వీడు ఆడాడు, కొద్దిసేపు వీళ్ళు అన్న ఆడాడు. అంటే వీడే చాలాసేపు ఆడాడు. మా పెద్దోడు వచ్చి ఒక త్రీ బాల్స్ వరకు వేసే వరకే టైం అయిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా బైక్ గేమ్ ఆడాడండి. వీడు బైక్ గేమ్ ఆడాడు, మా పెద్దోడేమో కార్ గేమ్ ఆడాడు. ఇంకా అది కూడా రికార్డ్ చేశాను, చూస్తుండండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
అయిపోయిందా? హలో, అయిపోయిందా అంటే తీసుకో తీసుకో దింపు. అన్న ఆడుతుండు చూడు.
గేమ్స్ ఆడడం అయితే అయిపోయిందండి. మా కార్డులో సిక్స్టీ రూపీస్ మిగిలింది. కానీ సిక్స్టీ రూపీస్లో ఏది రాదు, ఏది రావట్లేదు. ఏదైనా minimum one twenty one fifty నుంచి ఉంటుంది. ఇంకా సిక్స్టీ రూపీస్ అయితే వేస్ట్ అయిపోయాయి, సిక్స్టీ పాయింట్స్. లేకపోతే మళ్ళీ ఎప్పుడైనా కార్డు తీసుకున్నప్పుడు ఈ సిక్స్టీ పాయింట్స్తో పాటు అందులో ఇంకొన్ని పాయింట్స్ జాయిన్ చేసి అలా వాడుకోవచ్చంట. ఇంకా ప్రస్తుతానికి అయితే సిక్స్టీ పాయింట్స్ ఎక్స్ట్రా ఉండిపోయాయి. ఇంకా తర్వాత అయితే మేము బయటకు వచ్చేసాము. ఇంకా అక్కడక్కడ షాపింగ్స్ మాల్స్ కనిపిస్తుంటాయి అండి, చిన్న చిన్న shops, ear rings, key chains, rubber bands ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా అక్కడక్కడ షూట్ చేసుకుంటూ వచ్చేస్తున్నానండి. నేనైతే ఏం తీసుకోలేదు. ఫస్ట్ అయితే మేము ఫుడ్ కోర్ట్ అనుకోలేదండి. ఇక్కడ ట్రైన్ రెస్టారెంట్ ఉంది ఒక ఫ్లోర్లో, ఇదే ప్లానెట్లో. దీనిపైన స్క్రీన్స్ ఉన్నాయి, థియేటర్స్. ఇది కింద ఫ్లోర్లో ఉంది, maybe second floor third floor. అయితే ఎందుకు అయితే వెళ్ళామండి. ట్రైన్ రెస్టారెంట్ కదా, పిల్లలు ఎగ్జైటింగ్గా వెళ్దాం వెళ్దాం అన్నారు. ఇంకెప్పుడు వెళ్ళలేదు మేము కూడా ట్రైన్ రెస్టారెంట్ కానీ వెళ్ళాము. గోల్కొండ ఎక్స్ప్రెస్ అంటే అండి రెస్టారెంట్ పేరు. కానీ అస్సలు బాగాలేదండి. లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి అక్కడ జనాలే లేరు. ఈ జనాలు లేకపోవడం చూసి ఏంటి అసలు జనాలే లేరు, ఏంటి ఇది రెస్టారెంట్ నడుస్తుందా లేకపోతే క్లోజ్ చేశారా అని డౌట్ వచ్చింది కాసేపు. కానీ వెళ్ళగానే వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు, కూర్చోమన్నారు. సో దానివల్ల ఇంకా క్లోజ్ ఏం లేదేమో, రన్నింగే ఉందేమో. ప్రస్తుతానికి అందరూ షాపింగ్ బిజీలో ఉండి ఎవరు రాలేదు అనుకొని మేమైతే లోపలికి వెళ్ళాము. ఇంకా కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత ఏది అడిగినా లేదు లేదు అంటున్నాడు. మెనూలో ఒక రెండు మూడు ఐటమ్స్ మాత్రమే ఉన్నాయని చెప్పాను. జస్ట్ ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అలాంటివి చిన్న చిన్నవి ఉన్నాయని చెప్పారు. ఫాస్ట్ ఫుడ్ లాంటివి, బిర్యానీస్, రోటీస్ ఇవైతే ఏం లేవంట. ఇంకా అవి తింటే మనకి తిన్న ఫీలింగ్ అనిపించదు చెప్పేసి ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. ఇందులో ఏం తినలేదు మేము. ఫస్ట్ టైం అండి మేము ఒక రెస్టారెంట్లోకి వెళ్ళి అసలు ఏం తినకుండా బయటకు వచ్చేసేయడము. నాకే కొత్తగా అనిపించింది ఎక్స్పీరియన్స్. ఇంకా మా బాబు అయితే ట్రైన్ ఎప్పుడు వస్తాడా తీసుకుందాం అని వెయిట్ చేస్తున్నాడు, కానీ ఆ ట్రైన్ రాలేదు. మేమైతే లంచ్ కూడా చేయలేదు. ఇంకా వాడి ఎగ్జైట్మెంట్ అంతా తుస్సు అనిపించింది. తర్వాత ఇంకా కింద ఫ్లోర్లో ఉన్న ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసామండి, ఇక్కడ ఏమైనా తిందామని. ఇంకా మా వారైతే పిజ్జా ఆర్డర్ చేయమన్నాడు, పిజ్జా తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా నాకైతే మోమోస్ తినాలనిపించేది, ఎప్పుడు ట్రై చేయలేదు నేను, అందుకే ఒకసారి మోమోస్ ట్రై చేద్దామని నేనేమో మోమోస్ ఆర్డర్ ఇచ్చుకున్నాను. ఇంకా పిజ్జా అయితే వచ్చేసింది, మా పిల్లలు తినేస్తున్నారండి. టేస్ట్ అయితే రెండు సూపర్గా ఉన్నాయండి, మోమోస్ కానీ అలాగే పిజ్జా కానీ రెండు బాగున్నాయి. ఇంకా రెస్టారెంట్లో తినందే బెటర్ అయిందేమో అని మాకు అనిపించింది. ఇంకా మేము తినడం అయిపోయింది, బయలుదేరిపోయామండి. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు బాగున్నాయండి రిసెప్షన్ దగ్గర. మా పిల్లలు చూస్తుంటే ఎంజాయ్ చేస్తున్నారని నేను కూడా అలా వీడియో షూట్ చేశాను. చిన్న చిన్న అవెంజర్స్ బొమ్మలు, బార్బీ బొమ్మలు, చిన్న క్యాట్స్ ఉన్నాయి కదండి, క్యూట్గా ఉన్నాయి కదా, పిల్లోస్ మీద పడుకున్నాయి, బాగా అనిపించాయండి అవి చూస్తే. రియల్ క్యాట్స్ లాగానే ఉన్నాయండి చూడ్డానికి మాత్రం, కానీ స్మాల్గా సైజ్ అయితే చిన్నగా ఉన్నాయి. ఇంక ఇక్కడ ఇయర్ రింగ్స్ అలాంటివి కూడా చాలా ఉన్నాయి, కానీ అయితే ఏం షాపింగ్ చేయలేదు. ఇంకా ఈ బొమ్మలు కూడా పిల్లలు అయితే ఏం కావాలని అడగలేదు, జస్ట్ చూసారంతే. ఇంకైతే మేము వెళ్ళిపోతున్నామండి కిందికి.
వస్తున్నా మీరే నడు.
ఇది వైపు
ఉమ్?
టైం కావాలి.
ఇంకా మేము బయటకు వచ్చేసిన తర్వాత చిన్నగా ఇలా వాటర్ ఫౌంటైన్స్ లాగా ఉన్నాయండి. పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారని లైట్గా షూట్ చేశాను. కలర్స్ కలర్స్లో వస్తున్నాయండి ఎల్ఈడి లైట్స్ లాగా. ఇంకా అందుకే పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు, నీళ్ళలో మంచిగా ఆడుకున్నారు. ఇంకా మేమైతే బయ లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఆఫ్టర్నూన్ వెళ్ళాము కదండి. ఇంకా బయటకు వచ్చేవరకు అయితే సిక్స్ సిక్స్ థర్టీ అలా అయిపోయింది. మూవీ అయిపోయి షాపింగ్ అయిపోయి తినేసి బయటకు వచ్చేవరకు ఇంకా ప్లానెట్ మొత్తం అయితే ఇలా ఉందండి, ఏఎంఆర్ ప్లానెట్ మొత్తము. అండ్ కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ లవ్ ఏఎంఆర్ అని ఉందండి. ఇక్కడ కొన్ని పిక్స్ దిగాము, అలాగే చిన్నగా వీడియో కూడా షూట్ చేశానండి. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా ఇక్కడ తినేసాం కాబట్టి మేము డిన్నర్ కూడా ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయలేదండి, ఇక్కడ ఫుల్ అయిపోయింది మాకు. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, good night, take care, keep smiling, thanks for watching.